కవిత, శ్రీనిధి పిండి వంటలు మాది షాప్. బైపాస్ రోడ్లో ప్రశాంత్ నగర్ తాజ్డే మార్కెట్లో ఉంది. సో మా దగ్గర వచ్చేసి 34 వెరైటీస్ పిండి వంటలు, స్వీట్స్ ఇంకా మురుకులు అన్ని స్నాక్స్ అన్ని సబ్ సెక్షన్స్ ఉంటాయన్నమాట. మా దగ్గర రేట్స్, క్వాలిటీ, క్వాంటిటీ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మాది క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. కస్టమర్స్ ఒక్కసారి వచ్చినప్పుడు మన దగ్గర ఫీడ్బ్యాక్ అనేది చాలా బాగుంటుంది. ఏంటి అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ప్రీవియస్ డేస్కి వచ్చేస్తేనైతే జంక్ ఫుడ్ అలా తింటున్నారనమాట. ప్రజెంట్ ఈ ఫుడ్స్ అనేది పిల్లలకి తెలియదు. పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్గా స్నాక్స్ మనకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. పిజ్జా, బర్గర్లు కాకుండా ఇప్పుడు మన దగ్గర తెలంగాణ పిండి వంటలు వచ్చి సర్వపిండిలాగా మురుకులు, అప్పాలు, నువ్వుల లడ్డు, మల్టీగ్రెయిన్స్ లడ్డూలు అట్లాంటివన్నీ మన దగ్గర ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి టేస్ట్. వెరైటీస్ అంటే మురుకులల్లా మన దగ్గర 4 వెరైటీస్ ఉంటాయి. మురుకులు, స్టార్ మురుకు, కారం మురుకు, ఓమ మురుకు, సేవ్ అనేది ఉంటుంది. ఇప్పుడు స్టార్ మురుకులో మనకు వచ్చేసి ఏంటి అంటే మల్టీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట. తింటే చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, క్రంచీగా బాగుంటుంది. అప్పాలలో వచ్చేసి మన దగ్గర 2 వెరైటీస్, పచ్చికారం ఒకటి, ఇంకా ఎండిన కారం ఉంటాయి కదా, దాంతో 2 వెరైటీస్. సర్వపిండి ఉంటాయి. సర్వపిండిలో 3 టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి సోరకాయది, ఒకటి పచ్చికారంది, ఒకటి కారంది ఉంటుంది. 3 వెరైటీస్ సర్వపిండి ఉంటుంది. స్పెషల్గా అంటే ఇవి సకినాలు, గర్జలు. గర్జలల్లో మనం ఒక 15 ఇంగ్రీడియంట్స్ వేస్తామన్నమాట. పల్లి, కొబ్బరి, నువ్వులు, బెల్లము, షుగర్, ఎలాచి అట్లాంటివి వేస్తాము. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఇంట్లో చేసేదానికి షాప్లో చేసేదానికి టేస్ట్ అన్న డిఫరెంట్గా బాగుంటుంది. ఇది యాక్చువల్లీ మాది వచ్చేసి హైదరాబాద్ అనమాట. సో నాది నేను ప్రీవియస్ నా జాబ్ వచ్చి అకౌంటెంట్.
ఇక్కడ మా అక్క వాళ్ళు ఉంటారనమాట. కజిన్ అక్క, మా బావది థాట్ అనమాట, ఇట్లా పెడదాం అది ఇదని. సో ఫస్ట్ స్టార్టింగ్లో మేము ఏంటి అంటే స్మాల్ స్కేల్ అంటే ఇంట్లో ఇంట్లో ప్రాక్టీస్ చేసుకుంటా ఒక 3-4 మెంబర్స్ అట్లా పెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా చేసి ప్రాక్టీస్ చేసి ఒక బుక్ మెయింటైన్ చేసి ఇప్పుడు ప్రజెంట్ మేము ఈ స్టేజ్కి వచ్చాము. ఇప్పుడు 7 మెంబర్స్ అట్లా వర్కర్స్ వస్తారు. నేను సీజన్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉన్నప్పుడు నేను ఎక్కువనే పిలుచుకుంటాను అనమాట. డైలీ లేబర్స్ లాగా వస్తారు, ఇంకా వర్కర్స్ కూడా వస్తారు. అబ్రాడ్స్ కూడా పంపిస్తాం. ఏంటి అంటే యూఎస్లో మా బ్రదర్ ఉన్నారు. సో పికిల్స్ అయినా అవి అయినా ఇవి ఐటమ్స్, మురుకులు, అప్పాలు ఒకరు టేస్ట్ తిని చూసి కూడా అట్లా ఒకరొకరి నుంచి అట్లా రిఫర్స్ అనమాట. జస్ట్ ఇంకా మనది అడ్వర్టైజ్, పబ్లిక్ టాక్, ఆర్డర్స్ ఉంటుంది, షాప్ కూడా ఉంటుంది. ఆర్డర్స్ ఇప్పుడు మనకి ఇక్కడ నియర్ బై ఇక్కడ నుంచి వస్తుంది, సదాశివపేట నుంచి కన్నడకి పంపిస్తాము, నాకు బెంగళూరుకి అక్కడక్కడ పంపిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి కస్టమరే వచ్చి డైరెక్ట్ మన దగ్గర పర్చేస్ చేసి పంపిస్తారు, ఒక్కొక్కసారి డిటీసీలో ఇస్తామన్నమాట. చాలా బాగుంది, మాకు కూడా చాలా హ్యాపీ ఉంది. దీన్ని ఇంకా బ్రాంచెస్ చేయడము, ఇంకా హెల్తీగా ఇంకా పెంచడానికి ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా పొడులు అని అవి అనేసి అవి కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు ఏంటి అంటే బీట్రూట్ చిప్స్ అనేసి అవి, క్యారెట్ అప్పాలు అట్లాంటి కొంచెం ఇప్పుడు వెజిటేబుల్ కూడా యాడ్ చేసి అట్లా దానికి కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం ఫ్యూచర్లో. ఇప్పుడైతే బాగుంది. ఆయిల్ గోల్డ్ రబ్ వాడతామండి, గోల్డ్ రబ్ ఆయిలే, చాలా న్యాచురల్ ఆయిలే. ఈ పికిల్స్కి అయితేనేమో పప్పు నూనె ఉంటుంది కదా, దానికి అది వాడతాం. ఏంటంటే ఇది పికిల్స్కి మనకి టేస్ట్ ఉండాలంటే పప్పు నూనెనే బాగుంటుంది అనమాట. లేదు, పర్టికులర్గా మేమే బియ్యం తీసుకొచ్చి వర్కర్స్తోని జల్లెడ పట్టిపిచ్చి మంచి నీట్గా అవన్నీ ఫ్రెష్ చేసిచ్చి మేమే మిల్స్కేసి వేస్తాం. ప్రతిదీ ఉప్పు కారము కూడా రెడీమేడ్ ఏం కాదు, మాదే కారము పసుపు అట్లాంటి అన్నీ ఆర్టిఫిషియల్ది ఏం కాదు, అన్నీ న్యాచురల్గా ఉంటాయి.
ఇక మేము ఇక్కడ వర్క్ చేస్తుంటాము. మా సార్ మాకు అందరికీ జీవనోపాధి కల్పించిండనమాట. మేము హౌస్ వైఫ్గా ఎప్పటికీ ఇంట్లోనే ఉంటుంటిమి. పిల్లను స్కూల్కి పంపించేసి వెళ్ళిపోగా ఖాళీగా కూర్చుంటాం కదా. ఖాళీగా కూర్చుంటే బదులు ఈరోజు రేపు హౌస్ వైఫ్ కూడా ఒక వర్క్ చేసుకొని తన కాళ్ళ మీద తను ఉపాధి కల్పించుకోవాలనే దాంతో మేము ఇక్కడ సార్కు వర్క్ చేయాలని అడిగినాం. సార్ కూడా మా అందరికీ మంచిగా చేసుకోండి అమ్మా, మీ ఇల్లు లాగానే ఇది కూడా, మీరు ఇంట్లో ఎట్లా వర్క్ చేసుకుంటారో ఇక్కడ కూడా అట్లనే మంచిగా వర్క్ చేసుకోండి. ఇక్కడన గర్జలు, మురుకులు, సకినాలు, మళ్ళీ అరిసెలు, ఓమ మురుకులు, స్టార్ మురుకులు, మళ్ళీ గ్రీన్ అప్పాలు, రెడ్ అప్పాలు, నువ్వుల లడ్డులు, మళ్ళీ బూందీ లడ్డు రోజు రోజు చేస్తుంటాము. సారిగా షాప్లో తీసుకెళ్ళి అక్కడ సేల్స్ చేస్తుంటాడు. ఇక్కడ తయారు మేము 1.5 ఇయర్ అయింది సార్ చేయబట్టి.
నా పేరు మహేశ్వరి. నేను ఇక్కడనే రీసెంట్గా వచ్చిన సంగారెడ్డికి. ఈ షాప్కి ఈడికి పనికి రావడం కూడా ఒక 3 నెలలు అవుతుంది. అప్పటి నుండి అయినా నాకు వర్క్ బాగానే నచ్చింది. నేను ఇక్కడ అన్ని మంచిగానే చేస్తున్నా. మళ్ళీ నేను చేసేటి సకినాలు, అరిసెలు, సర్వపిండి, గర్జెలు, మేము అమ్మేటి ఆర్డర్స్ పట్టుకున్నవి వాళ్ళు ఏవేవి ఆర్డర్స్ ఇస్తారో అవన్నీ మేము చేసిస్తాం సార్కి. కాకపోతే ఏవి ఏ దావత్కి ఏవి ఇస్తారో అవన్నీ చేసిస్తాం. అవి మేము చేసిన అయితే ఇంతవరకు అయితే ఎవరు బాగాలేవని అనలేరు, అందరు మంచిగానే ఉన్నాయని అన్నారు. మేము పొద్దున 9 గంటలకు వస్తాము, సాయంత్రము 5-6 గంటలకు వెళ్ళిపోతాము. డైలీ ఉంటుంది మా వర్క్. సండే రోజు ఒక రోజు లీవ్ తీసుకుంటాం.
భాస్కర్, నేను ఇక్కడనే పక్కనే ఉంటాను. అన్న వాళ్ళు శ్రీనిధి పిండి వంటల షాపు ఒక 2 years back పెట్టారంట. మేము రీసెంట్గా విజిట్ చేసినాము అన్న వాళ్ళ షాప్ని. అక్కడ అరిసెలు, గర్జలు, పోలేలు, మురుకులు, సకినాలు, అన్ని రకాల పిండి వంటలు చేసారు. నాకు అందులో బాగా నచ్చిందంటే అరిసెలు చాలా tasty గా ఉన్నాయి. అన్న వాళ్ళు కూడా ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి మేము చేసేది ఒకసారి చూస్తామని చెప్పేసి హైజీనిక్ ఉంటుందా లేదా అని చూసి చాలా హైజీనిక్గా చేస్తారు. మేము పక్కనే ఉంటాము. అన్న వాళ్ళు ఆర్డర్ల మీద చాలామందికి ఇస్తారు. బయట నుంచి ఎవరైనా వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే కొని తినగలరని చెప్తున్నాము. చాలా tasty గా అయితే బాగుంటాయి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!